నా సంఘమును నే కట్టెదను పాట. సంతోష గీతాల్లో అయితే 403వ పాట అండి. మన క్రైస్తవ కీర్తన పాఠ్య పుస్తకాల్లో లేదనుకుంటా, సంతోష గీతాల్లో ఉంది 403. ఈ బండ మీద నా సంఘమును నే కట్టెదనని చెప్పెను. ఈ బండ మీద నా సంఘమును నే కట్టెదనని చెప్పెను. అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము, అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము. సత్య సువార్తను ప్రకటించు, ఆ బండయే క్రీస్తని ప్రచురించు. సత్య సువార్తను ప్రకటించు, ఆ బండయే క్రీస్తని ప్రచురించు. పునాది మీద నిలచినచో యుగ యుగములు జీవించెదవు. పునాది మీద నిలచినచో యుగ యుగములు జీవించెదవు. అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము, అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము. మానవ కల్పిత నామములు ప్రభు సంఘములెన్నడు కాలేవు. మానవ కల్పిత నామములు ప్రభు సంఘములెన్నడు కాలేవు. తృణీకరించిన నామం చివరికి అది ఏ ప్రభునామం. తృణీకరించిన నామం చివరకు అది ఏ ప్రభునామం. అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము, అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని నామము. డ్రమ్ములు కంజర్లు వాయిస్తూ పిచ్చి పాటలు పాడకుమా. డ్రమ్ములు కంజర్లు వాయిస్తూ పిచ్చి పాటలు పాడకుమా. జీవ ఫలములు అర్పించు, నీ హృదయము నిండా స్తుతించు. జీవ ఫలములు అర్పించు, నీ హృదయము నిండా స్తుతించు. అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము, అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము. నన్ను జ్ఞాపకము చేసుకోమని ప్రభువు చెప్పినది మరువకుమా. నన్ను జ్ఞాపకము చేసుకోమని ప్రభువు చెప్పినది మరువకుమా. ప్రభు దినము, ప్రభు భోజనము, ప్రభు మరణమునకు జ్ఞాపకము. ప్రభు దినము, ప్రభు భోజనము, ప్రభు మరణమునకు జ్ఞాపకము. అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము, అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము. ఈ బండ మీద నా సంఘమును నే కట్టెదనని చెప్పెను. ఈ బండ మీద నా సంఘమును నే కట్టెదనని చెప్పెను.
అది
ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము, అది ఏ క్రీస్తు సంఘము, అది ఏ దేవుని రాజ్యము.